మార్కుసువార్త 9వ అధ్యాయము 17వ వచనము నుండి 9వ అధ్యాయము 26వ వచనము వరకు. జనసమూహములో ఒకడు,
జనసమూహంలో ఒకడు, బోధకుడా,
బోధకుడా, మూగదయ్యము పట్టిన
మూగదయ్యము పట్టిన
నా కుమారుని
నా కుమారుని
నీ యొద్దకు తీసుకుని వచ్చి తిని,
నీ యొద్దకు తీసుకుని
అది ఎక్కడ వానిని పట్టునో
అది ఎక్కడ వానిని పట్టునో
అక్కడ వానిని పడద్రోయెను.
అక్కడ వానిని పడద్రోయెను.
అప్పుడు వాడు నురుగు కార్చుకుని
అప్పుడు వాడు నురుగు కార్చుకుని
పండ్లు కొరుకుకొని
పండ్లు కొరుకుని మూర్ఛిల్లును.
మూర్ఛిల్లును. దానిని వెళ్ళగొట్టుడని
దానిని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను అడిగి తిని, కానీ
నీ శిష్యులను అడిగి తిని, కానీ అది వారి చేత కాలేదని
అది వారి చేత కాలేదు అని వారితో చెప్పెను.
ఆయనతో చెప్పెను. అందుకైన విశ్వాసము లేని
అందుకైన విశ్వాసము లేని తరము వారులారా,
తరము వారలారా, నేను ఎంతకాలము
నేనెంతకాలము
మీతో ఉందును?
మీతో ఉందును?
ఎంతవరకు మిమ్మును సహింతును?
ఎంతవరకు మిమ్మును సహింతును?
వాని నా యొద్దకు తీసుకుని రండని
వానిని నా యొద్దకు తీసుకుని రండని వారితో చెప్పగా, వారాయన యొద్దకు
వారితో చెప్పగా, వారు ఆయన యొద్దకు వానిని తీసుకుని వచ్చిరి.
వానిని తీసుకుని
దయ్యము ఆయనను చూడగానే
దయ్యము ఆయనను చూడగా
వానిని విలవిలలాడించెను గనుక
వానిని విలవిలలాడించెను గనుక
వాడు నేలపడి
వాడు నేలపడి
నురుగు కార్చుకొనుచు
నురుగు కార్చుకొనుచు పొర్లాడుచుండెను.
పొర్లాడుచుండెను. అప్పుడు ఆయన, ఇది వీనికి సంభవించి
అప్పుడు ఆయన, ఇది వీనికి సంభవించి
ఎంత కాలమైనదని
ఎంత కాలమైనదని
వాని తండ్రిని అడుగగా, అతడు బాల్యము నుండియే
వాని తండ్రిని అతడు బాల్యము నుండి
అది వాని నాశనము చేయవలెనని
అది వాని నాశనం చేయవలెనని తరచుగా అగ్నిలోను నీళ్లలోను పడద్రోయును.
తరచుగా అగ్నిలోను నీళ్లల్లోను పడద్రోయును. ఏమైనను నీ వలననైతే
ఏమైనను నీ వలననైతే
మా మీద కనికరపడి
మా మీద కనికరపడి
మాకు సహాయము చేయుమనెను.
మాకు సహాయం.
అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే
అందుకు నమ్ముట నీ వలనైతే నమ్మువానికి
నమ్మువానికి సమస్తము
సాధ్యము
సాధ్యమే అని
సాధ్యమే అని
అతనితో చెప్పెను.
అతనితో చెప్పెను.
వెంటనే ఆ చిన్నవాని తండ్రి నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం ఉండకుండా
నమ్ముచున్నాను, నాకు అపనమ్మకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పెను.
సహాయము చేయమని బిగ్గరగా చెప్పెను. జనులు గుంపు కూడి
జనులు గుంపు కూడి
తన యొద్దకు పరిగెత్తుకుని వచ్చుట
తన యొద్దకు పరిగెత్తుకుని వచ్చుట యేసు చూచి, మూగవైన చెవిటి
యేసు చూచి, మూగవైన చెవిటి దయ్యమా, వానిని వదిలిపొమ్ము,
వానిని వదిలి
ఇక వానిలో ప్రవేశింపవద్దని
ఇంకా వానిలో ప్రవేశించి
నీకు ఆజ్ఞాపించుచున్నానని
నీకు ఆజ్ఞాపించుచున్నానని
ఆ అపవిత్రాత్మను
అపవిత్రాత్మను గద్దించెను.
గద్దించెను. అప్పుడు అది కేక వేసి
అప్పుడు అది కేక వేసి
వానినెంతో విలవిలలాడించి
వానిని ఎంతో
వదిలిపోయెను.
వదిలిపోయెను.
అంతట వాడు చచ్చిన వాని వలె ఉండెను గనుక
అంతటా వాడు చచ్చిన వాని వలె ఉండెను గనుక అనేకులు
అనేకులు వాడు చనిపోయెననిరి.
వాని చనిపోయెననిరి.